పరిహారం అంటే ఒక పవిత్రమైన ఆచారం. ఇది మనం దేవుళ్ళు లేదా సనాతన శాస్త్రాల ద్వారా ఇచ్చిన ఒక దిక్సూచి. ఆధ్యాత్మిక దృష్టిలో పరిహారం మన యొక్క పాపాలను మోచి, సుఖ, సంతోషాలను, ధన, ధాన్యాలను సమకూర్చే మార్గంగా భావించబడుతుంది. ఆధ్యాత్మిక పరిహారాలు మన జీవితంలో ధన, శాంతి మరియు యశస్సు ప్రాప్తికి దారితీస్తాయి. ఈ 5 రూపాయల పరిహారం మీ ఇంట్లో ధనం ఎలా వెల్లువలా వస్తుందని తెలుసుకుందాం. 5 రూపాయల పరిహారం. 1. పరిహారం ప్రాముఖ్యత. ఈ 5 రూపాయల పరిహారం ఒక పవిత్రమైన చర్య. మీరు 5 రూపాయలు దానం చేసి, దేవుని పట్ల ఆర్థిక దానమిచ్చి, మనసు శుద్ధి చెందడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. 2. ఈ పరిహారం ఎలా చేయాలి? ప్రతి ఆదివారం లేదా మంగళవారం ఈ పరిహారం చేయడం మంచిది. 5 రూపాయలు తీసుకుని, వాటిని సాయంత్రం సమయంలో దేవాలయం లేదా ఇంట్లో దేవుని ముందు ఉంచి, భక్తి భావంతో ఈ 5 రూపాయలపైన వృత్తిగా ప్రస్తుతించండి. ఓం నమః శివాయ లేదా ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః వంటి మంత్రాలను చదవడం వల్ల శక్తి అందుతుంది. 3. ముఖ్యమైన మంత్రాలు. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః, ఓం శ్రీ హనుమాంతే నమః. వీటిని చదివి ఆ దేవత పట్ల మనస్ఫూర్తిగా నమ్మకం పెట్టడం ముఖ్యము. ధనం పెరగడం. ఈ 5 రూపాయల పరిహారం వలన ధనాన్ని పొందడం ఎలా జరుగుతుంది? మనం శుద్ధ మనస్సుతో చేసే ప్రతి ఆచారం మన జీవితంలో మంచి ఫలితాల్ని తీసుకురావడంలో సహాయపడుతుంది. 1. పరిహారం వల్ల దైవ ఆశీర్వాదాలు. మీరు ధనము, శాంతిభావాన్ని ఆకర్షించగలుగుతారు. ఈ పరిహారం కారణంగా మీరు పెట్టుకున్న అన్ని ఆర్థిక శక్తులు పెద్దగా మారి, దైవం ఆశీర్వాదం ద్వారా పూర్ణమైన ప్రగతి పొందవచ్చు. 2. ఇతరుల అనుభవాలు. కొన్ని వ్యక్తులు ఈ పరిహారాన్ని రోజూ చేస్తూ, ధనాభివృద్ధి, వివాహ జోడులు, పఠనా ఫలితాలలో ప్రగతి పొందినట్లు చెప్పారు. ముఖ్యమైన దృష్టికోణాలు. 1. నమ్మకం. ఈ పరిహారం చేసే సమయంలో మనసులో ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని పటిష్టంగా ఉంచుకోండి. 2. పరిహారం సమయంలో శుద్ధి. శరీరం, మనసు శుద్ధంగా ఉండాలి. అప్పుడు పరిహారం పూర్తిగా ఫలిస్తుంది. ఈ 5 రూపాయల పరిహారం మీ ఇంట్లో ధనాన్ని వెలుతురు కాంతులా తీసుకురావడం మాత్రమే కాదు, మీరు చేసిన ప్రతి చిన్న పనికి దైవం ఆశీర్వాదం అందిస్తుంది. ప్రస్తావించిన ప్రతి విశ్వాసం, దేవుని పట్ల గౌరవం మీకు ధన్యమైన మార్గాన్ని చూపిస్తుంది. మీరు ఈ 5 రూపాయల పరిహారం ద్వారా మీ ఇంట్లో ధనం, ఐశ్వర్యం, శాంతి మరియు సుఖాన్ని అనుభవించవచ్చు. ఈ విధంగా చేసిన ఆచారాలు జీవితంలో మంచి మార్పులకు దారితీస్తాయి.